మంత్రి గారు లేక ముందు మీరు.
చెప్పాను సార్, పేపర్ ముందే ఇచ్చాను సార్. ఈ క్వశ్చన్కి అధ్యక్ష నేను టిఫిన్ చేయడం కూడా మానేసి వచ్చాను అధ్యక్ష, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ అధ్యక్ష. హుద్హుద్ సైక్లోను ట్వెల్త్ అక్టోబర్ రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు మొత్తం విశాఖపట్నం అంతా అతలాకుతలం అయిపోయి సుమారు మూడు రోజులు చాలా ఇబ్బంది పడిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చి ఎప్పుడు ఎవరు ఊహించినటువంటి విధంగా అత్యంత అద్భుతంగా ప్రజలకి సేవ చేసి పవర్ సప్లై కూడా వెంటనే వచ్చినట్టు చేసి, అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా తీసుకుని వచ్చి అత్యంత అద్భుతంగా విశాఖపట్నాన్ని తీర్చిదిద్దారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అట్లాగే మనకి నాలుగు రోజులు పదిహేను రోజులు ఆ రోజు అప్పుడు ఇబ్బంది పడిన మాట వాస్తవం విశాఖ ప్రజలు, అట్లాగే నార్త్ కోస్టల్ ఆంధ్ర ప్రజలు కూడా. కానీ ఇదివరకు అయిన దుర్మార్గపు ప్రభుత్వంలో మాత్రము హుద్హుద్ సైక్లోనే బెటర్గా అనిపించే విధంగా ఐదు సంవత్సరాల పరిపాలన విధానం అత్యంత దారుణమైన పరిపాలన చేసి ఏదైతే హుద్హుద్ సైక్లోన్లో ఇబ్బంది పడ్డారనే ఉద్దేశంతో స్వచ్ఛంద సంస్థలు, అట్లాగే విశాఖపట్నంలో సినీ ఇండస్ట్రీస్ వారు అధ్యక్ష, హైదరాబాద్లో ఉండి సినీ ఇండస్ట్రీ వారు కూడా ఇక్కడ హుద్హుద్ ఇల్లు నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. దాంట్లో బక్కన్నపాలెంలో వారు మూడు వందల యాభై ఇళ్ళు నిర్మాణం చేపట్టారు, అన్నీ రెడీగా ఉన్నాయి. కానీ దాన్ని మాకు నార్త్ నియోజకవర్గంలో అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అధ్యక్ష. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఇల్లు బక్కన్నపాలెం మధురవాడలో సినిమా ఇండస్ట్రీస్ వారు కట్టిన ఇల్లు నార్త్ నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది అధ్యక్ష. తర్వాత అవన్నీ కంప్లీట్ చేసేటప్పటికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇంకా మనము అలాట్మెంట్ చేద్దామనుకున్న సమయంలో కొన్ని రాజకీయ కారణాలతోటి ఆనాటి ఉన్న మంత్రులు, మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, ఒక కొన్ని రాజకీయ కారణాలతోటి మాకు కేటాయించిన ఇల్లుని పెండింగ్ పెట్టారు అధ్యక్ష. ఎందుకంటే మీకు తెలుసు అధ్యక్ష, ఇంతకంటే ఎక్కువ మాడితే బాగోదు. ఓ పెండింగ్ పెట్టి తర్వాత అప్పటి నుంచి కూడా జెన్యూన్ పీపుల్కి కేటాయించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన మలాన వాళ్ళకి కేటాయించడానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో దాన్ని ఏదో విధంగా కాపాడుకుంటూ వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఈ మధ్య మొన్న ఎలక్షన్స్ ముందు కనీసము నూట యాభై మందికి ఎవరైతే ఇన్ఛార్జిగా నార్త్ నియోజకవర్గంలో ఉన్న ఇన్ఛార్జిగా డబ్బులు తీసుకున్న ఆరోపణలు చాలా ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. నూట యాభై మందికి కేటాయించినట్టు మాకు తెలిసింది వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, డెఫినెట్గా దీనిపైన ఎంక్వైరీ వేసి మిగిలిన ఇల్లు ఏదైతే ఉన్నాయో ఆ ఇల్లుని ఇంకా పెండింగ్ పెట్టి ఇమీడియట్గా మంత్రివర్యులు కొంచెం దయచేసి చూసి నార్త్ నియోజకవర్గానికి ఏదైతే కేటాయించారో వారికి ఇవ్వవలసిందిగా మా మా.
లేకపోతే ఆయన అక్కడ పరిస్థితులు చక్కదిద్దిన విధానం కానీ దేశమంతా చూసింది, ప్రపంచం అంతా చూసింది అధ్యక్ష. ఆ రోజు ఆయన చాలా ఫాస్ట్గా అన్నిటినీ కూడా మళ్ళీ రికూప్ చేసి మళ్ళీ నార్మల్సీకి తీసుకొస్తానికి చాలా కష్టపడిన మాట వాస్తవం అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ హుదూద్ హౌసింగ్ అధ్యక్ష, ఇది పూర్తిగా గౌరవ సభ్యులు చెప్పారు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉందని. వాస్తవానికైతే మొత్తం స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్తోనే ఆ రోజు ప్రారంభించబడింది. తర్వాత కొంత సెంట్రల్ గవర్నమెంట్ కూడా సాయం చేస్తామని ఇచ్చింది అధ్యక్ష. ఇది యూనిట్ కాస్ట్ నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఉంది అధ్యక్ష. దాంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే రెండున్నర లక్షల నుంచి మూడున్నర లక్షల వరకు ఒక్కొక్క ఇంటికి ఇచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, దురదృష్టం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా నిర్లక్ష్యం అనండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన ఏవి కూడా పూర్తి చేయదని ఒక ఒక దుష్ట ఆలోచనతో కానివ్వండి, అన్నింటినీ కూడా పెండింగ్ పెట్టిన విషయం మనకు తెలిసింది అధ్యక్ష. వాస్తవానికి ఏంటంటే అధ్యక్ష, ఈ మిగిలిపోయిన ఏదైతే ఆరు వందల ఎనిమిది ఇల్లు ఉన్నాయో అవన్నీ కూడా ఏంటంటే మనం ఫస్ట్లో ఇది ఒక స్పెషల్ టెక్నాలజీతో ప్రీఫ్యాబ్ టెక్నాలజీతో టేకప్ చేసిన హౌసెస్ అధ్యక్ష. ఎందుకంటే తుఫాన్ కాబట్టి వెంటనే ఎవరైతే ఇల్లు కోల్పోయారో భవిష్యత్తులో అటువంటి సమస్య వాళ్ళకి ఎదురు కాకూడదనే లక్ష్యంతో ఇస్తున్నాయి కాబట్టి ప్రీఫ్యాబ్ టెక్నాలజీతో పందే ఇన్ఫ్రా పందే ఇన్ఫ్రా ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్ అని షోలాపూర్ కంపెనీకి ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళు సరైన సమయంలో పూర్తి చేయకపోవడం మూలంగా రెండు వేల పద్దెనిమిదిలో ఆ టెండర్ని వాళ్ళకి కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్ పిలిచి సుధాకర్ ఇన్ఫ్రాటెక్ అని చెప్పేసి వాళ్ళకి టెండర్ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. వాళ్ళు కూడా కనీసం దాన్ని పూర్తి చేయకోకుండా, ఎందుకంటే రెండు వేల పదిహేను పదహారు ఎస్ఎస్ఆర్తో ఇవ్వటం మూలంగా కానివ్వండి, ఏదైనా కారణం పూర్తి చేయలేదు, లేదా తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాని మీద ఇంట్రెస్ట్ చూపించకపోవటం కానీ ఏం చేయలేదు అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిదిలో పిలిచిన టెండర్ని రెండు వేల పదమూడు వరకు ఆ ప్రభుత్వం కళ్ళు మూసుకుందో, లేకపోతే ఉద్దేశపూర్వకంగా ఇవ్వద్దనుకుందో, లేకపోతే ఇంకేదన్నా ఆలోచన చేసిందేమో తెలియదు, కానీ అసలు ఏమీ పట్టుకో పట్టించుకోలేదు అధ్యక్ష. మళ్ళీ రెండు వేల పదమూడులో కళ్ళు తెరిచి ఆ ఆ సుధాకర్ ఇన్ఫ్రాటెక్ ఏదైతే ఉందో వాళ్ళకి టెండర్ క్యాన్సిల్ చేశారు అధ్యక్ష. క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్ పిలిచారు, కానీ ఆనాటి ప్రభుత్వం మీద కాంట్రాక్టర్లకు ఉన్న నమ్మకం ఏంటో లేకపోతే అటువంటి పరిస్థితులు ఏంటో అందరికీ తెలిసిందే, ఎవరూ రాలేదు అధ్యక్ష. కానీ ఇప్పుడు మాత్రం మేము తప్పుకోకుండా వాటిని ఏ విధంగా పూర్తి చేయాలని ఆలోచన చేసి ఈ నూట ఎనభై ఐదు ఇళ్ళు అయితే ఏదైతే ఉన్నాయో వాటిని వెంటనే హ్యాండ్ ఓవర్ చేస్తానికి చర్యలు తీసుకుంటాం అధ్యక్ష. తర్వాత ఈ బెనిఫిషరీస్ లిస్ట్ ఏదైతే ఉందో దీంట్లో అవకతవకలు జరిగినా, రాజకీయ నాయకులు జోక్యం ఉన్నా తప్పకుండా ఎంక్వైరీ చేసి, ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యులు రామకృష్ణ గారు కూడా ఇచ్చారు.
ఎస్ ఇచ్చారు సార్. ఆ లెటర్ మీద కూడా ఎంక్వైరీ చేపిస్తాము. ఎంక్వైరీ చేసి బెనిఫిషియరీ లిస్ట్ని అందరికీ ఆమోదయోగ్యంగా, ఎందుకంటే ఆమోదయోగ్యం అంటే ఇప్పుడు ఏదో కాదు, ఈ లిస్ట్ ఎప్పుడో తయారు చేసి ఉంటారు అధ్యక్ష. ఎందుకంటే హుదూద్ తుఫాన్ అవంగానే బెనిఫిషియరీ లిస్ట్ తయారు చేస్తారు, తమకు కూడా తెలుసు. మరి ఆ లిస్ట్ను మారుస్తానికి గత ప్రభుత్వంలో రాజకీయ నాయకుల ప్రమేయం ఉందంటున్నారు, అదే మార్చారంటున్నారు అధ్యక్ష. ఒరిజినల్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా రిఫర్ చేసుకుని తప్పకుండా ఎంక్వైరీ చేసి దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను అధ్యక్ష. అదేవిధంగా ఎస్టిమేట్స్ చెప్పారు పది కోట్లు అవుతుందని చెప్పేసి, కానీ అది ఎంత అవుతుందనేది మేము ఆల్రెడీ ఎస్టిమేట్ తయారు చేయమని చెప్పి చేసాం అధ్యక్ష. మరి ఎవరికి అలాట్మెంట్ కాకుండా కొంతమంది దాంట్లో నివాసం ఉంటున్నారు అన్నారు అధ్యక్ష. వాళ్ళు కనుక బెనిఫిషియరీ లిస్ట్లో లేకపోతే వాళ్ళని వెకేట్ చేపించేసి అవన్నీ కూడా నిజమైన బెనిఫిషియరీ లిస్ట్ ఏదైతే ఉందో వాస్తవంగా వాళ్ళకి ఇప్పిస్తానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ హౌసింగ్ స్కీమ్ని గత ప్రభుత్వం ఈ పూర్తిగా నిర్లక్ష్యం చేయడం కానివ్వండి, లేదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం లేక ఈ హౌసింగ్ ప్రోగ్రాం అంతా కూడా కుంటుపడింది అధ్యక్ష. అధ్యక్ష, మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కనుక తీసుకున్నట్లయితే ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ హౌసింగ్ స్కీమ్కి చాలా ప్రాధాన్యత ఇచ్చి ఎన్టీఆర్ రూరల్ హౌసింగ్ అని చెప్పేసి ఒక కార్యక్రమం ప్రారంభించారు అధ్యక్ష. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతోనే ఆ రోజు ఇల్లు కట్టడం జరిగింది అధ్యక్ష. చాలా దాదాపు గత ప్రభుత్వం చెప్తా ఉంటది పేదవాళ్ళకి మేమే ఛాంపియన్స్ అని చెప్పేసి ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఇల్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కడితే అధ్యక్ష, ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఆరు లక్షల ఎనభై వేలు కట్టారు అధ్యక్ష. కానీ ఎన్టీఆర్ రూరల్ హౌసింగ్ ఏదైతే కట్టారో నాలుగు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది పూర్తిగా గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నిధులతో కట్టారు అధ్యక్ష. ఆ రోజు రెండు లక్షలు రెండున్నర లక్షలు యూనిట్ కాస్ట్ ఉంటే ఈ గత ప్రభుత్వం దాన్ని లక్ష ఎనభై వేలకు తగ్గించి రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కూడా పూర్తిగా తగ్గించేసింది అధ్యక్ష. ఉదాహరణకి యూనిట్ కాస్ట్ ఎన్టీఆర్ హౌసింగ్లో లక్ష యాభై వేలు అంటే పూర్తిగా లక్ష అరవై వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం భరించి ఎస్సీస్కి యాభై వేలు, ఎస్టీస్కి డెబ్బై ఐదు వేలు, స్పెషల్ ట్రైబల్ గ్రూప్స్కి లక్ష రూపాయలు ప్రభుత్వం నుంచి అదనంగా ఇచ్చారు. మరి గత ప్రభుత్వం మాత్రం ఎస్సీ ఎస్టీ ట్రైబల్స్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. కాబట్టి హుదూద్లో ఏదైతే జరిగిందో బెనిఫిషియరీ లిస్ట్ మొత్తం మళ్ళీ ఎంక్వైరీ చేసి దాంట్లో అవకతవకలు జరిగితే అధికారుల మీద కానివ్వండి, లేకపోతే ఆ బెనిఫిషరీస్ రాజకీయ నాయకుల మీద కానివ్వండి, తప్పకుండా చర్యలు తీసుకుంటానికి మేము ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. తర్వాత ఏదైతే ఆరు వందల ఎనిమిది ఉన్నాయో వెంటనే టెండర్ పిల్లలు పిలిచి దాన్ని ముఖ్యమంత్రి గారితో చర్చించి దానికి ఏదైనా అవసరమైతే నిధులు తీసుకుని ఒక మార్చికల్లా అవి కూడా అందజేస్తాం. నూట ఎనభై ఐదు ఇల్లు యాజ్ పర్ ఒరిజినల్ లిస్టు మేము త్వరలో ఇచ్చేస్తాం
మంత్రి గారు, నేను కూడా ఆ ప్రాంతం వాడిని కాబట్టి నాకు కూడా తెలుసు, చాలా అవకతవకలు జరిగాయి, మిస్యూజ్ చేశారు. ఈ విషయంలో చాలా సీరియస్గా మీరు ఎంక్వైరీ చేయాలి, చాలా సీరియస్.
అధ్యక్ష. హుదూద్ అధ్యక్ష. ఇప్పటికే రివ్యూ చేసాం అధ్యక్ష. రివ్యూ చేసి రాష్ట్రం అంతా కూడా ఎంక్వైరీ చేయండి, బెనిఫిషియల్ లిస్ట్ కానివ్వండి, లేకపోతే కొంతమంది కాంట్రాక్టర్లు ఇల్లు తీసుకుని కట్టలేదని దాని మీద ఎంక్వైరీ చేయమని అధ్యక్ష.
ఓకే
కాంట్రాక్టర్లు మెటీరియల్ తీసేసుకుని దుర్వినియోగం చేశారన్నారు, దాని మీద కూడా ఎంక్వైరీ చేయమని అధ్యక్ష.
ఓకే.
ఒక నెల రోజుల్లో రిపోర్ట్ కూడా ఇవ్వమని చెప్పేసి ఉన్నతాధికారులను ఆదేశించడం కూడా జరిగింది అధ్యక్ష.